మంత్రి జోగి రమేష్ ను ఆదివారం అరెస్ట్ చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో ఆయన్ను న్యాయస్థానంలో హాజరుపరిచారు. కేసును విచారించిన కోర్టు నవంబర్ 13 వరకు జోగి రమేష్ కు రిమాండ్ విధించింది. ఆయనతో పాటు ఆయన సోదరుడు జోగి రాముకు కూడా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు జోగి రమేష్, రామును విజయవాడ జైలుకు తరలించారు. జోగి రమేష్ కు వ్యతిరేకంగా సిట్ అధికారులు ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా రిమాండ్ నివేదికలో చూపించలేకపోయారు. వారు బెదిరించి జనార్దన్ రావుతో నమోదు చేయించిన అబద్ధపు వాగ్మూలం ఆధారంగానే న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఎలాంటి ప్రమేయం లేనటువంటి కల్తీ మద్యం కేసులో ఎట్లాంటి ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మాత్రమే జరుగుతోంది అని ప్రజలు నమ్ముతా ఉన్నారు. అలాగే మేం కూడా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా కాశీబుగ్గ క్షేత్రంలో జరిగినటువంటి దారుణం, ఆరుగురు చనిపోవటం కావచ్చు, అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల రైతులకు జరిగినటువంటి నష్టాన్ని, వాళ్ళకి కలిగినటువంటి ఇబ్బందుల్ని మీరు క్లియర్ చేసేటటువంటి విధానంలో అయినటువంటి ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవటం కోసం, ప్రజల దృష్టిని మళ్లించటం కోసం ఈ రోజున అన్యాయంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయటం జరిగిందన్న మాట వాస్తవం అని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ రోజున నమ్ముతా ఉంది.